పద్మశ్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉమ్మడి మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 102వ జయంతి సందర్భంగా తిరుపతి జిల్లా వాకాడు మండలంలోని తహసీల్దార్ కార్యాలయం నందు తహసీల్దార్ రామయ్య, ఎంపీడీఓ సి శ్రీనివాసులు ఆధ్వర్యంలో రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రామయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మునుపెన్నడూ లేని విధంగా మాజీ ముఖ్యమంత్రి తారక రామారావు జయంతి నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, తెలుగు ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడిగా వెలుగొంది దేశ రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ఒక ముద్ర వేసుకుని పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని, సంక్షేమ పథకాలకు నాంది పలికి సమ సమాజ నిర్మాణానికి బలమైన పునాదులు వేసిన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి పరిచయం చేసి సామాన్యుడి మనసులో దేవుడుగా నిలిచారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ సందీప్ కుమార్, ఆర్ఐ అఖిల్ కుమార్, విఆర్ఓలు, విఆర్ఏలు, సిబ్బంది పాల్గొన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర పండుగగా ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతిని ఈరోజు రాష్ట్రమంతా ఒక పండుగలా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మనం ఈరోజు వాకాడు మండలంలో ఇక్కడ మనం ఆయన యొక్క జయంతిని జరుపుకుంటున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే నందమూరి తారక రామారావు గారు ఒక సెన్సేషన్. ఎందుకంటే అసలుకి మన రాష్ట్ర మొట్టమొదటి 1947లో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కువగా కాంగ్రెస్ పరిపాలించింది మన రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ. అయితే ఎవరు ప్రతిపక్షం అంటూ లేదు. కాంగ్రెస్ ఏం చెప్తే అదే, కమ్యూనిస్టులు వాళ్ళు ఉన్నారు కానీ అదంత ప్రభావం ఉండేది కాదు. కానీ ఒక విప్లవాత్మకంగా రాజకీయంలో మొట్టమొదటిగా ఒక పార్టీని స్థాపించి, తెలుగుదేశం పార్టీని స్థాపించి ఒక ప్రతిపక్ష పార్టీగా, లేదంటే మొట్టమొదటే స్థాపించిన 9 నెలల్లోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రభుత్వం తీసుకొచ్చి ముఖ్యమంత్రి కాగలిగాడు. తర్వాత ప్రతిపక్షం అనేది కూడా కాంగ్రెస్ ఏర్పడింది. అలా ఒక రాజకీయ అవేర్నెస్, ముఖ్యంగా ప్రజలలో రాజకీయంగా ఒక అవగాహన వచ్చింది ఎప్పుడంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత, ఆ తర్వాత మనం చూసాం ఎన్నో పార్టీలు వస్తున్నాయి. ఇప్పుడు ప్రతిపక్షాలు చాలా చక్కగా కూడా పనిచేస్తున్నాయి, ప్రభుత్వాలు కూడా ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నాయి, ప్రభుత్వాలు కూడా ప్రజలకు అనుగుణంగా చేయడం మనం చూస్తున్నాం. ఆ తర్వాత సంక్షేమ కార్యక్రమాలు, రెండోది చెప్పుకోవాలంటే సంక్షేమ కార్యక్రమాలు. 2 రూపాయలకే బియ్యం, అప్పుడు బియ్యం ఆహారం లేని పరిస్థితి మనం చూసాం. అప్పుడు జొన్న పరిస్థితుల్లో మనకి రైస్ ఏదైతే బియ్యం ఉన్నాయో బియ్యం అన్నం అనేది ఆబు అనేవాళ్ళు. నాకు తెలిసి కూడా ఒక వారంలో ఒక రోజు చేసుకుంటే ఆబువ అని ఒక మంచిగా తినేవాళ్ళం. అట్లాంటి పరిస్థితుల్లో 2 రూపాయలకి బియ్యం పెట్టి ఈ పేర్ ప్రైస్ షాపుల ద్వారా ప్రజలకి, పేద ప్రజలకి అందరికీ కూడా ఇచ్చి ఆయన ఎన్నో మన్ననలు పొందడం జరిగింది. తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలని ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇచ్చి మండల స్థాయి ఈరోజు మనం ఈరోజు వాకాడు మండలం ఉందంటే ఆయన యొక్క చలవే అని చెప్పి మనం గుర్తిస్తాం. 1985లో ప్రజల వద్దకే పాలన అనే విధంగా డీసెంట్రలైజేషన్ చేసి 1985లో అప్పుడు మనకి గూడూరు ఉండేది, మనకి పిర్కా అట్లా అనేవాళ్ళు సబ్ డివిజన్. కానీ వాటిని విస్తరించి డీసెంట్రలైజ్ చేసి మండలాలని ఏర్పరిచి ప్రజలకి ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు. అలాగే ఎన్నో మంచి కార్యక్రమాలని ప్రవేశపెట్టి ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన చేసిన సేవలకు కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఈరోజు రాష్ట్ర పండుగగా ఆయన యొక్క జయంతిని జరుపుకోవడం ఒక గొప్ప అంశంగా భావిస్తూ ఆయనకి ఘన నివాళుల్ని అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆయనకి ఘనంగా నివాళులు జరుపుకోవడం జరిగింది. ఆయన గురించి అందరికీ తెలిసిన విషయమే. సినీ ప్రస్థానంలో ఆయన మహోన్నతమైన స్థానంలో ఉండి రాజకీయాలకు వచ్చి పేదవారికి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో రాజకీయ ప్రవేశం చేసి తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసి అనతి కాలంలోనే అప్పటి వరకు ఉన్న కాంగ్రెస్ పాలనను అంతమొందించి తెలుగుదేశం ఖ్యాతిని భారతదేశం నలువైపులా చాటి చెప్పడం జరిగింది. అలాగే తెలుగువారి గౌరవాన్ని కూడా, కీర్తి ప్రతిష్టలను కూడా పెంపొందించడం జరిగింది. అటువంటి మహానాయకుడు అటు సినీ రంగంలోనూ రాజకీయ రంగంలోనూ పేరు ప్రఖ్యాతులు గాంచి మన దేశానికి తెలుగు ఖ్యాతిని వన్నె తెచ్చిన వ్యక్తికి గౌరవంగా మనం ఈ సందర్భంగా ఆయన ఘనంగా నివాళులర్పించుకొని ఆయన బాటలో వచ్చే యువత మనం నడవాలని కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అతి తక్కువ ఫీజులతో అత్యుత్తమ విద్యాబోధన, సాధారణ విద్యార్థులతో సైతం అసాధారణ ఫలితాలు సాధిస్తున్న విద్యా సంస్థ శ్రీ ప్రగతి జూనియర్ కాలేజీ, కోట. అనుభవజ్ఞులైన సీనియర్ అధ్యాపకులతో IIT, JEE Mains and advanced మరియు నీట్లకు అత్యుత్తమ శిక్షణ. ఐఐటి కోచింగ్ కు ప్రసిద్ధిగాంచిన రాజస్థాన్ కోటా నుంచి బెస్ట్ స్టడీ మెటీరియల్. ప్రతిరోజు 40 బిట్స్ తో ఐఐటి, నీట్ అసైన్మెంట్స్. ప్రతి శని సోమవారాల్లో వీకెండ్ మరియు క్యుములేటివ్ ఎగ్జామ్స్. ప్రతి బుధవారం ఎర్రర్ రెక్టిఫికేషన్ సెషన్. జాతీయ స్థాయిలో పేరొందిన అధ్యాపకులచే ఆన్లైన్ వీడియో లెసన్స్. విద్యార్థుల ప్రోగ్రెస్ ను ఎప్పటికప్పుడు ఎస్ఎంఎస్ ద్వారా తల్లిదండ్రులకు తెలియజేయుట. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ శ్రీ ప్రగతి ప్రత్యేకత. నాణ్యమైన భోజనం మరియు ప్రతి 30 మందికి ఒక వార్డెన్తో బాలబాలికలకు వేర్వేరుగా సౌకర్యవంతమైన హాస్టల్ వసతి. హాస్టల్ విద్యార్థులకు అందుబాటులో వైద్య సదుపాయం. 2025-26 విద్యా సంవత్సరానికి ఇంటర్మీడియట్ అడ్మిషన్లు జరుగుచున్నవి. Sri Pragathi junior college, IIT NEET academy, Kota. Chairman Pasupuleti Kishore, MSc MPhil. Cell 9440168097.